అందరికీ నమస్కారం, చిరుత టీవీకి స్వాగతం అండి. అయితే ఇప్పుడిప్పుడే అందిన ఒక లేటెస్ట్ న్యూస్ తోటి మీకు అయితే వీడియో అయితే అందిస్తున్నానండి. మన తెలంగాణ CM Revanth Reddy గారు ఏదైతే ఉన్నదో ఈ ఫీజు రియంబర్స్మెంట్ దాన్ని బకాయిలు చెల్లించకుంటే కాలేజీలు అయితే బంద్ చేసి నిరసన కొనసాగిస్తున్నారు అనేది అందరికీ తెలుసు. కాలేజీలు బంద్ చేస్తాము, మీరు మాకు బాకీ పడ్డ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించండి, మాకు కూడా అవసరాలు ఉంటాయి అని వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి అయితే ఇది నడుస్తున్నది చర్చ. తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించండి, మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలేజీలను నడిపించుకుంటామని వాళ్ళు కాలేజీ యాజమాన్యాలు అయితే తెలియజేయడం అంటూ జరిగింది. అది మనకు ఎరుకున్న విషయమే. కాకపోతే CM Revanth Reddy గారు ఏమంటున్నారంటే, కాలేజీ యజమానులు అడ్డగోలుగా ఫీజులు పెంచి రీయింబర్స్మెంట్ అడుగుతున్నారు అని అయితే చెప్పడం అంటూ జరుగుతుందండి. CM Revanth Reddy గారు ఇంకా ఏం మాట్లాడారనేది మనము చూసుకుంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలామంది చూడండి. హైదరాబాదు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని కోరుతూ తెలంగాణ ఉన్నత విద్యా సంస్థలు చేపట్టిన బంద్పై CM Revanth Reddy గారు స్పందించారు. ఏమని స్పందించారు? ఇగో మేము డబ్బులు ఇస్తాము, ఖజానాకు ఎటువంటి లోటు లేదు, నెలకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు రాబడి ఉన్నది, అందులో జీతాలు, వడ్డీలు వగైరా వగైరా ఖర్చులు పోను ఐదు వేల కోట్ల రూపాయలే మిగులుతున్నాయి, అది గవర్నమెంట్ను నడిపించడానికే సరిపోతున్నాయి. మేము ఇప్పుడు కాకుంటే రేపైనా చెల్లిస్తాము కదా, రేపైనా చెల్లిస్తాము కదా అని అయితే ఇలా ఓపెన్ కావడం అంటూ జరిగింది రేవంత్ రెడ్డి గారు. మా హయాంలో ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ముందుగా చెల్లిస్తాము, విద్యార్థుల జీవితాలతో ఆటలొద్దు, బకాయిలు ఇవాళ కాకపోతే రేపు చెల్లిస్తాము, కాలేజీలు బంద్ పెడితే విద్యార్థుల భవిష్యత్ ఏంటి అని ప్రశ్నిస్తున్నాడు. అది ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలనేది ఇంగిత జ్ఞానం గవర్నమెంట్కు ఉన్నదా లేదా? అది ఎప్పటికీ ప్రతి సంవత్సరము ప్రతిసారి చెల్లించాల్సిందే కదా. దాన్ని ఆపుకుంటూ వచ్చి మళ్ళీ కాలేజీ యజమానులు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మా మీద బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని మళ్ళీ మాట్లాడడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. అది నిరంతరం విద్యా సంస్థలు నడుస్తుంటాయి, ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది అనేది గవర్నమెంట్కు తెలుసు. వీళ్ళైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మరి ఇప్పుడు వాళ్ళు నడపాలంటే వాళ్ళకు కూడా అన్ని రకాల ఉండాల్సిందే కదా, ఖచ్చితంగా ఉంటుంది కదా. సరే, వాళ్ళు ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారంటే దాని మీద కొట్లాడు. అంతెందుకు కూడా ఎంతెందుకు ఫీజులు వసూలు చేస్తున్నారు ఈ యొక్క కేటగిరీకి సంబంధించి, ఈ యొక్క విద్యకు సంబంధించి ఇంతవరకే వసూలు చేయాలి, విద్యార్థుల నుంచి వెళ్ళి ఈ మాత్రమే ఫీజులు తీసుకోవాలని దాని మీద కొట్లాడు. వాళ్ళకిచ్చే ఫీజు రియంబర్స్మెంట్ మీద దాన్ని తప్పించుకోవడానికి ఈ ప్రయత్నం అయితే జరుగుతున్నదండి. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి కదా. రాష్ట్రానికి నెలకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే వస్తున్నాయి, అందులో వడ్డీలు జీతాలు పోను మా మిగిలింది ఐదు వేల రూపాయ ఐదు వేల కోట్ల రూపాయలే మాకు ఆదాయము వస్తున్నది. రాష్ట్రాన్ని ఎలా నడపాలో కూడా మాకు అర్థం కావట్లేదు, ఎలా చే ఎలా నడపాలి మీరే చెప్పండి అని వాళ్ళని అడుగుతాడు. ఇక చూడండి, ఎలా నడపాలో చెప్పండి, మీరే నడప మీరే చెప్పండి అని కూడా అడుగుతున్నాడు. ఇంత ఆదాయంతో ఎలా నడపాలని అడుగుతున్నాడు. ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా? కాలేజీలను బంద్ చేయించిన వారితో చర్చించే చర్చించేందుకు ముందు ఏ కాలేజీ ఎంత డొనేషన్ వసూలు చేస్తుందో నాకు తెలుసు. మరి ఏం చేస్తున్నావయ్యా? ఇన్ని కాలేజీలు ఇంత డొనేషన్లు వసూలు చేస్తున్నాయి, మరి గెలిచి ఇరవై రెండు నెలల కాలం అవుతున్నది, మరి కాలేజీలు ఎంత డొనేషన్ వసూలు చేస్తున్నదని నువ్వు నీకు తెలుసున్నప్పుడు ఎందుకు ప్రశ్నిస్తలేవు? ఎందుకో దాని మీద యాక్షన్ తీసుకోలేదు అనేది ఇక్కడ మనం ఆలోచించుకోవాలి. యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఇంత డొనేషన్లు తీసుకుంటున్నారే, మరి ఆ దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఈ కాలేజీల పైన? నాకు తెలుసు అంటే నీకు తెలిసిండే ఎందుకు కుమ్మక్కై ఉంటావు నువ్వు? ఎందుకు గమ్ముకుంటాను? కుమ్మక్కు కాదు, ఎందుకు గమ్మున ఎందుకు ఉండవలసి వస్తుంది? అయితే ఇంకా చూడు, అయితే తెలంగాణలో ఉన్నత విద్యా సంస్థలు చేపట్టిన బంద్పై CM Revanth Reddy గారు స్పందించారు. విడతల వారీగా బకాయిలు చెల్లిస్తామన్నారు. మా హయాంలోని అదే చెప్పింది కదా ఇదివరదాకా. ఇదండి కథ. ఇంకా ఉన్నది ఇది ఏదో పాయనే. అవ్వా కాలేజీ కాలేజీలో నిబంధనలు పాటించకపోతే ఎలా? ఇష్టానుసారం ఫీజులు పెంచుకుంటూ పోతే ఎలా? విద్యా వ్యాపారం కాదు, విద్యను సేవగా భావించాలి. కాల్ రాజకీయ నేతలు అండగా ఉన్నారని విద్యార్థులతో ఆడుకోవద్దు. ఎవరు ఆడుకుంటున్నారు? ఎవరితో ఆడుకుంటున్నారు? సర్కారే అందరితోటి అన్ని రకాలతోటి ఆడుకుంటున్నది. చూడండి, దీన్ని తిరమర చేసి చేసే కథలు ఇవి.
అడ్డగోలుగా ఫీజులు పెంచుకొని వచ్చి రీఎంబర్స్మెంట్ అడుగుతున్నారు. కాలేజీలకు అన అనుమతులు విషయంలో ఎన్నో అక్రమాలు ఉన్నాయి. మరి ఇన్ని అక్రమాలు అయి ఉన్నాయి కదా, ఇన్ని అక్రమాలు అయి ఉన్నప్పుడు మరి ఎందుకు వీటి మీద యాక్షన్లు తీసుకోలేదు CM Revanth Reddy గారు? అన్ని అక్రమం అని తెలిసి కూడా వాటిని ఎందుకు వదిలేసి ఇన్ని రోజుల ప్రజాపాలన పేరుతో పాలన చేస్తున్నారు? బయటికి తీయాలి కదా. బయటికి తీసి అందులో ఏమున్నది, తప్పులే ఉన్నాయి, ఒప్పులే ఉన్నాయి, వాటిని బయటికి తీసుకొచ్చి అది సక్రమం చేయాల్సిన బాధ్యత నీ మీద లేదా? ఉండాలి కదా. కాలేజీ యజమానులు ప్రభుత్వాన్నే బ్లాక్మెయిల్ చేస్తారా? బీసీ నేత ఆర్ కృష్ణయ్య కూడా అమాయకంగా వారి ఉచ్చులో పడ్డారు. అమాయకంగా ఏం పడలేదండి, తెలిసే పడ్డారు, అమాయకంగా పడలేదు. ఆ బీసీ క్రీ నేత ఆర్ కృష్ణయ్య గారు అమాయకంగా ఏం పడలేదు. వాళ్ళ వైపే ఉంటారట. వాళ్ళ వైపు ఆర్ కృష్ణయ్య ఉంటే మరి మీ వైపు ఉండ ఉండమంటల్లా? అక్కడ వాళ్లకు ఎసరు పెట్టి కూర్చున్నది మీరు. ఇప్పుడు నలిగేది కాలేజీలు. వాళ్ళ వైపు ఉంటారా, జబర్దస్త్గా ఉన్న నీ వైపు ఉంటారా? ఒకసారి ఆలోచించండి. మందకృష్ణ ముందుకొస్తే వాళ్ళ చేతికే చిట్టా ఇస్తా. చూడండి కథ. మందకృష్ణ ముందుకొస్తే వాళ్ళ చేతికే మొత్తం ఉన్న చిట్టా అంతా వాళ్ళ చేతికిస్తా, నాలుగు నెలలు ప్రభుత్వాన్ని మీరే నడపండి అని అంటాడు. మరి అంత చేతగానప్పుడు మీరెందుకు ఉండాలి? దిగిపోరాదండి. ఎందుకు మాకు ఈ గోస? మీ వల్ల ఎందుకు ఇంతమందికి ప్రజలకు ఇబ్బందికరం? దిగిపోండి. నాలుగు నెలలు కాదు, నడిపించేటోడు ఎవడో వస్తాడు, ఇంకో మొగోడు. దిగిపోండి మీకు చేత కాకపోతే. ఇదండి కథ, మన దగ్గర ఉన్న కథ వ్యవహారము. ఈ మైండ్ దొబ్బిందా లేకపోతే ఇంకేమైనా దొబ్బిందా? అసలు ఏంటి పరిస్థితి? తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం నడుస్తుంది, ఏ పాలన నడుస్తుందని కూడా అర్థం కావట్లేదు. ఇది పిల్లగాళ్ళ ఆటలా లేకపోతే ఇంకేమైనా ఆటలా? అసలు తెలిసి చేస్తున్నారా, జ్ఞానం ఉండి చేస్తున్నారా, జ్ఞానం లేక చేస్తున్నారా? ఒక్కటి కాదండి, రాబోయే రోజులలో ప్రతి ఒక్కటి కూడా తెలంగాణలో నిర్వీర్యం అయ్యే దశకు చేరుతున్నది. ఇది అసలు ముచ్చట ఇది. ఓకే, thank you అండి.